రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
పెను పవనమెరేగెను తుఫానై, జనక్షేమమే తన సంకల్పమై, ఎగస చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే, భువిలో తిరిగే ఒక సింహమై, గర్జించెనులే జనసేనగా ప్రజల కోసమే. పెను పవనమెరేగెను తుఫానై, జనక్షేమమే తన సంకల్పమై, ఎగస చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే, భువిలో తిరిగే ఒక సింహమై, గర్జించెనులే జనసేనగా ప్రజల కోసమే. జనించలే జననాయకుడై, శ్రమించలే ప్రజల సేవకుడై, తన చూపే ఒక శాసనం, తన నడకే సింహావలోకనం, చెడు రాజకీయాలు ఉలికి పడేలా కదిలే చూడు జన సైనికుడై. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన, జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన, జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన.
ఇవాళ కూటమి అభ్యర్థి మన రియాజ్ గారికి ఇవాళ ఒడా చైర్మన్గా ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఇవాళ ఆఫీసులోకి ఇవాళ అడుగు పెట్టడం జరిగిందనమాట. గతంలో ఎలక్షన్ ముందు ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా పనిచేస్తుంది. అదేవిధంగా పార్టీకి సంబంధించిన పదవులు కూడా అన్నింటిలో కూడా సమాన న్యాయం జరగాలనే ఉద్దేశంతో వాళ్ళ రియాజ్ గారి ఈ కార్యక్రమంలో ఆయన ఒడా చైర్మన్ అవటం చాలా సంతోషం. రాబోయే రోజుల్లో కూడా అందరం కలిసిమెలిసిగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి ఏ విధంగా అయితే ఎలక్షన్ ముందు కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి కృషి చేశామో, అదేవిధంగా ఇప్పుడు ప్రజలకు పనిచేసే దాంట్లో కూడా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రజలకు ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని ఫలాలు అన్ని కాన్స్టిట్యున్సీలకి, అన్ని నియోజకవర్గాల ప్రజలకి, పార్టీలకి అందరూ కూడా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం.
నమస్కారం. ఈరోజు నా ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి జిల్లా శాసనసభ్యులు, అలాగే జనసేన పార్టీలో ఉన్నటువంటి ఇతర జిల్లాల శాసనసభ్యులు, బీజేపీ నాయకులు, అలాగే వివిధ రకాల కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉదయం నా ప్రమాణ స్వీకారానికి రాలేకపోయినటువంటి గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు ఇప్పుడు ఉడా ఆఫీసులో చైర్లో నన్ను కూర్చోబెట్టడానికి నాకెంతో ధైర్యాన్ని ఇచ్చినటువంటి మంత్రివర్యులకి ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ప్రకాశం జిల్లాలో ఉడా పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గం, ప్రతి ఒక్క మండలంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులతో కలిసి, ఎందుకంటే ఉన్నటువంటి శాసనసభ్యులందరితో కూడా నాకు మంచి సంబంధాలు ఉండే, అందరి శాసనసభ్యులతో కలిసి ఈ యొక్క ఉడా పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మండలంలో నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి బాటలో నా మార్కులో తీసుకొని వెళ్తానని చెప్పి అందరితో కలిసికట్టుగా ఈ జిల్లాలో డెవలప్మెంట్లో నన్ను భాగస్వామి చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఏ వన్ కన్వర్షన్ హాల్లో ఉదయం పూట నా ప్రమాణ స్వీకారం జరిగింది. దానికి జిల్లా నుంచి కాక పక్క పక్క జిల్లాల నుంచి కూడా జనసేన పార్టీ అభిమానులు, అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జిల్లా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అలాగే పక్క జిల్లాల్లో జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, వివిధ రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లు అందరూ, మా జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు అందరూ కూడా వేలాది మందిగా వచ్చి నన్ను ఈరోజు ఆశీస్సులు ఇచ్చినందుకు వారందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉదయం మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారికి పనుండి రాలేకపోయినందువల్ల ఈ పూట వచ్చి ఈ ఉడా ఆఫీసులో చైర్లో నన్ను కూర్చోబెట్టారు. శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అశోక్ రెడ్డి గారు, బిఎన్ విజయ్ కుమార్ గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు, రవికుమార్ గారితో కలిసి ఈరోజు ఇప్పుడు నాకు సీట్లో కూర్చోబెట్టారు. నిజంగా ఈ నా జీవితంలో ఈరోజు మరువలేనిది, ఎందుకంటే ఒక దశాబ్ద కాలం పాటు జనసేన పార్టీలో ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో ఒడిదుడుకులు ఉండయి, ఎన్నో అవమానాలు పడ్డాం. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈరోజు జిల్లాకే ప్రతిష్టాత్మకమైనటువంటి ఉడా కార్పొరేషన్ చైర్మన్గా నన్ను కూర్చోబెట్టారు. జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శాసనసభ్యుడు, పార్లమెంట్ సభ్యుడితో నాకు మంచి సత్సంబంధాలు ఉండే. వారి సహకారంతో ఈ జిల్లాలో ఉడా పరిధిలోకి వచ్చేటటువంటి ప్రతి ఒక్క మండలం, ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా నా మార్క్ అనేది చూయించుకుంటాను. ప్రతి ఒక్క శాసనసభ్యుడితో కలిసి ఈ జిల్లా అభివృద్ధిలో భాగస్వామిని అవుతాము. ఈ జిల్లాలో పెద్దన్న పాత్ర పోషించినటువంటి దామచర్ల జనార్దన్ గారికి చేదోడు వాదోడుగా ఉండి ఒంగోలులో జరగబోయే అభివృద్ధి కార్యక్రమాల్లో నాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నేను రుణపడి ఉంటాను. కూటమి విజయానికి మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. ఈరోజు కార్యక్రమానికి నా వెన్నంటూ ఉన్నటువంటి మా జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్ గారు, అలాగే చిట్టెం ప్రసాద్ గారు, చనపతి రాంబాబు గారు, కళ్యాణ్ ముత్యాల గారు, పిల్లి రాజేష్ గారు, పర్వతరెడ్డి కిషోర్ గారు, ఇలా వీర మహిళలు, ముఖ్యంగా వీర మహిళలు కూడా శ్రీదేవి, ప్ర ప్రమీల, కోమలి, ఇంకా చాలామంది, రాయని రమేష్, ఆళ్ళ నారాయణ, ఇలాగా ఎవరు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో కార్యక్రమంలాగా ఈరోజు ఎవరైనా క్ష క్షమించాలి, ఎవరైనా పేరు చెప్పకపోయినా, ఎందుకంటే చాలామంది వాళ్ళ ఇంట్లో కార్యక్రమం వాళ్ళ పండగలాగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం, విజయవంతం చేయడానికి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా వీరందరూ కూడా నాకు ఇలాగే అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జనసేన పార్టీలో ఇప్పటి వరకు ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళందరికీ కూడా నేను అండగా ఉంటాను. జనసేన పార్టీని మరింత ముందుకు తీసుకునే వెళ్ళే విధంగా నా వంతు నేను కృషి చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అందరూ కూడా నా మీద పెట్టినటువంటి బాధ్యతని క్రమశిక్షణతో అభివృద్ధి పదంలో తీసుకునే విధంగా శిరస పనిచేస్తానని చెప్పేసి మీడియా పరంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు కని విని ఎరిగినట్లు జనసేన ఒడా ఛైర్మన్ పదవి స్వీకారం అండ్ ఆ పదవి స్వీకరించడం, ఈ రెండు ఈరోజు ఆఫీసులో జరగటం చాలా గొప్పదండి. ఈరోజు ఏ వన్ కన్ ఏ వన్లో జరిగిన ఐదు వేల మంది పైగా జనం వచ్చి ఈరోజు ఎంతో ఆనందం కలిగించి ఈ కూటమి ప్రజలందరూ కలిసి ఇది మాది, మా రియాజు అని అందరు రావటం చేయటం చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు నా మిత్రుడు మంచి పొజిషన్కి వచ్చి ఇలాంటి పొజిషన్ కంటే ఇంకా మంచి పొజిషన్ రావాలని కోరుకుంటున్నాం. మెయిన్ జనసేనలో కార్యకర్తలు, వీర మహిళలు అండ్ జన సైనికులు అందరూ, టీడీపీలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్న కార్యకర్తలు అందరూ, ఎన్డీఏలో కూటమిలో ఉన్న బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అందరూ ప్రతి ఒక్కళ్ళు రియాజ్కి రావాలి, రియాజ్కి అర్హుడు, ఇలాంటి పదవి అనేది తను కష్టపడ్డాడు రావాలని చెప్పి ఎంతోమంది వందల మంది మాతో మాట్లాడారు, మాతో చేశారు. ఇప్పుడే బయటికి వెళ్ళిన తర్వాత మినిస్టర్ గారు, ఎమ్మెల్యేలు చాలా గొప్పగా పోడారు. ఇందా వాళ్ళ ఇంట్లో కూడా మేము అందరం కూర్చొని ఉంటే ఎంతో గొప్పగా పోడారు. అలాంటిది ఇలాంటి మంచి పెద్ద పదవి వచ్చి రియాజ్ గారికి ఒక విజన్ గల వ్యక్తి, ఆయన ఆలోచించే విధానం ఎప్పుడు మన పవన్ కళ్యాణ్ గారి మచ్చ తేకూడదు అన్న కాన్సెప్ట్లోనే పనిచేస్తుంటాడు. ఒక భయంతో పనిచేసే వ్యక్తి ఎప్పుడు సక్సెస్ అవుతారండి. ఆయనకి భయం భక్తి ఎప్పుడు ఎక్కువ ఎక్కువ పవన్ కళ్యాణ్ గారి మీద. అందుకని చెప్పి అలాంటి వ్యక్తి ఎప్పుడు కష్టపడి పనిచేస్తారు. ఇలాంటి మంచి అవకాశం వచ్చినందుకు రియాజ్ గారికి once again congratulations, all the best Riyaz.
ఈ కార్యక్రమం డయాస్ అద్భుతంగా ఆర్గనైజ్ చేసినటువంటి సింగరాజు రాంబాబు గారికి జనసేన పార్టీ నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను.
జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు, ఇతడు. ఓటు వేసి చూడు ప్రాణమిచ్చి నిలబడతాడు నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
కొర్ర కొర్ర మీసోలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి.
కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓ దంధరథం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు, నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు, నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. పది మంది కడుపే నిండాలంటుండు, అవినీతి అంతం కావాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.